Telangana Congress లో పెద్ద గుబులే కనిపిస్తోంది. జిల్లాలు, మండలాల పార్టీ నాయకుల పరిస్థితిపై నివేదికలు తెప్పించుకుంటున్న పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan అనేక సమస్యలు ఉన్నట్లుగా గుర్తించారు. పార్టీలోనే ఐక్యత లేకపోవడం, సీనియర్ వర్సెస్ సీనియర్ అన్నట్లుగా కొన్ని జిల్లాల్లో వ్యవహారాలు నడుస్తుండడం గమనించారు. ఇక మంత్రులకు, ఎమ్మెల్యేలకు మధ్య విభేదాలు కూడా కొన్ని జిల్లాల్లో కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు పార్టీలో కోవర్ట్లు ఉన్నారన్నది కీలక విషయం. దీనికి తోడు సొంత పార్టీ ప్రభుత్వంపైనే కొందరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేయటం, మీడియా మీటింగులు పెట్టి విమర్శలు గుప్పించడం వంటివి కూడా meenakshi natarajanకు తీవ్ర తలనొప్పిగా మారింది. అంతర్గత ప్రజాస్వామ్యం పేరుతో పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారన్నది meenakshi natarajan ఆవేదనగా ఉంది. కలిసికట్టుగా ముందుకు సాగకపోవడం కూడా చర్చకు వస్తోంది. ఈ ప్రభావం వచ్చే స్థానిక ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆమె యోచిస్తున్నారు. ఈ క్రమంలోనే పంచాయతీరాజ్ సంఘటన పేరుతో ఓ కమిటీని ఏర్పాటు చేశారు. వచ్చే ఎన్నికల్లో పార్టీని విజయ తీరాలకు చేర్చేందుకు, స్థానికంగా నాయకుల మధ్య సఖ్యతను పెంచేందుకు కృషి చేయాలని ఆమె ఆదేశించారు. ముఖ్యంగా అంతర్గత కుమ్ములాటలు లేకుండా చూడాలని, పార్టీ అధికారంలో ఉన్న విషయాన్ని అందరూ గ్రహించేలా చేయాలని కూడా ఆమె దిశానిర్దేశం చేశారు. ఒకవైపు వ్యతిరేక మీడియా ఉంది, మరోవైపు మనలో మనమే తన్నుకుంటున్నామని, ఈ పరిస్థితి ఎక్కడా లేదేమో అని కూడా ఆమె తీవ్ర నిర్వేద వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఈ క్రమంలోనే స్థానికంగా జరిగే ఎన్నికలకు పార్టీని ఇప్పటి నుంచే సమాయత్తం చేయటం, నాయకుల మధ్య విభేదాలు, వివాదాలు తగ్గించే దిశగా అడుగులు వేయటం, పురపచ్చాలను సాధ్యమైనంత వరకు చిన్న స్థాయిలోనే నిలువరించే దిశగా చర్యలు తీసుకునేందుకు meenakshi natarajan కొంత రంగంలో దిగారు. మరి ఏ మేరకు ఆమె వ్యూహాలు సక్సెస్ అవుతాయనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి.